ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఆర్టీసీ బస్సులను త్వరలోనే ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చనున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలో ఉపకార వేతన బకాయిలను త్వరలోనే చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరగనున్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించనున్నారు. నలభై మూడవ సీఆర్డీఏ అథారిటీ సమావేశ నిర్ణయాలు, రేషన్ బియ్యం అక్రమ రవాణా, రాష్ట్రంలో వివిధ సంస్థల పెట్టుబడులు వంటి అంశాలపై చర్చించే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఆర్టీసీ బస్సులను త్వరలోనే ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చనున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. రాయచోటిలో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ,
రాష్ట్రంలో రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయితేనేం, అలాగే ప్రైవేట్ మొబిలిటీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటినీ విద్యుత్తో నడిపే విధంగా కొత్తదానం తీసుకొచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్ లో కూడా రాష్ట్రానికి ఏడు వందల డెబ్బై బస్సులను ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఐదు వేల ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసేదానికి కూడా సిద్ధం చేస్తున్నాం. ఎవరైతే ఏర్పాటు చేస్తారో వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్సెంటివ్స్ ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే కొంటారో వాళ్ళకు కూడా ఏవైతే రాయితీలు ఉంటాయో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అవన్నీ ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉంది.
తెలంగాణలో ఉపకార వేతన బకాయిలను త్వరలోనే చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో ప్రైవేట్ మెడికల్, నర్సింగ్ కళాశాలల ప్రతినిధులతో ఆయన నిన్న సమావేశమై పలు అంశాలపై చర్చించారు. గత రెండేళ్లుగా ఉన్న బకాయిలను చెల్లించాలని కళాశాలల యాజమాన్యాలు కోరాయి. గత ప్రభుత్వం బకాయిలను చెల్లించకపోవడంతో ప్రస్తుత ప్రభుత్వంపై భారం పడుతోందని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రతి కళాశాలకు బకాయిలను చెల్లిస్తామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భట్టి విక్రమార్క వివరించారు. ప్రజా సమస్యల పరిష్కారానికే ధరణి పోర్టల్ను రద్దు చేస్తున్నామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా భూభారతి బిల్లును మంత్రి నిన్న సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధరణి స్థానంలో భూభారతిని తీసుకువస్తున్నామని చెప్పారు. పద్దెనిమిది రాష్ట్రాల్లో హక్కుల రికార్డు ఆర్ఓఆర్ చట్టాలను పరిశీలించి భూభారతి తీసుకువచ్చామని మంత్రి తెలుపుతూ,
ప్రతి రైతుకి ఒక భూదారు కోడ్ ఇవ్వటం, భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తయారు చేశామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధరణిలో పార్ట్ బిలో ఉండే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు ఎకరాలని ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాస్బుక్లుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టం ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జికా వైరస్ అనుమానాలపై నమూనాలను పరీక్షిస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ వైరస్ అనుమానిత లక్షణాలున్న వెంకటాపురం గ్రామానికి చెందిన బాలుణ్ణి ఇప్పటికే చెన్నై తరలించారని మంత్రి తెలిపారు. బాలుడికి మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. గ్రామంలో ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి పేర్కొంటూ,
అధికారులను పంపించి టెస్టులన్నీ కూడా చేయమంటున్నాం. విలేజ్ అంతా కూడా కరెక్ట్ చేయమన్నాం. తర్వాత ఇంకెక్కడ ఎవరెవరికైనా ఉన్నాయా అని అన్ని టెస్టులు రిపోర్ట్లు తెప్పిస్తున్నాం. అవసరమైతే దానికి ఎయిమ్స్ నుంచి కానీ తిరుపతిలో ఉన్నటువంటి స్విమ్స్, రూయా, మన దగ్గర ఉన్నటువంటి జీజీహెచ్ సంబంధించిన మెడికల్ కాలేజీ డాక్టర్స్ ఎక్స్పర్ట్ టీంను పంపించి అటువంటివి లేకుండా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ త్వరలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలతో పనులు చేపట్టేందుకు టెండర్లు పిలవనున్నామని చెప్పారు. ఐదు ఐకానిక్ టవర్లు, శాసనసభ, హైకోర్టు, అధికారుల నివాసాలు, సుమారు మూడు వేల కిలోమీటర్ల ట్రంక్ రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. రాష్ట్రంలో పాలక మండళ్లు లేని పట్టణ స్థానిక సంస్థలకు జూన్, జులై నెలల్లో ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ సబ్జెక్టుల వారీగా విడుదల చేశారు. జనవరి రెండు నుంచి ఇరవై వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం, సాయంత్రం రెండు విడతలుగా తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక పరీక్ష, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మరో పరీక్ష జరగనున్నాయి. టెట్ పేపర్ వన్, పేపర్ టూలకు కలిపి సుమారు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కేంద్రాల్లో శౌచాలయాల నిర్మాణం, తాగునీటి సదుపాయాలకు యాభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖపై ఆమె నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కేంద్రాలకు విద్యుత్ కనెక్షన్ల కోసం ఆయా సంస్థలకు లేఖలు రాసినట్లు తెలిపారు.
అంగన్వాడీ ద్వారా పిల్లలు సాధించిన పురోగతిపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించడానికి ప్రతి నెల ఐదో తేదీన పూర్వ బాల్య దశ సంరక్షణ విద్యా ఈసీసీఈ దినోత్సవాన్ని నిర్వహించాలన్నారు. ప్రత్యేక డ్రైవ్ల ద్వారా మూడు వందల డెబ్బై ఒక్క మంది పిల్లల్ని భిక్షాటన, కార్మిక వృత్తి నుంచి విముక్తి కల్పించామని, ఏడు వందల ఎనభై బాల్య వివాహాల్ని అడ్డుకున్నామని సంధ్యారాణి తెలిపారు. ప్రతి పౌరునికి సామాజిక న్యాయాన్ని అందించేలా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రూపొందించారని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలో వివిధ రకాల అంబేద్కర్ విగ్రహాలతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను నిన్న సాయంత్రం ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
పార్లమెంట్లో జరుగుతున్న చర్చలు డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మనందరం చూసాం, ఏ విధంగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనలో మనకి ఆ ధైర్యం, నమ్మకం, మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి ఏ విధంగా సమాజంలో మనం కూడా అందరితో ఒకే ఆలోచనతోటి ముందడుగు వేయగలుగుతామో ప్రపంచ వ్యాప్తంగా అన్ని రాజ్యాంగాల్ని చదువుకుని అధ్యయనం చేసి దేశ ప్రజలకు అంకితం చేశారు. మీరు తప్పకుండా ఈ ప్రదర్శన చూడాలి.
కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఐఎన్ఎస్ నిర్దేశక్ను విశాఖపట్నంలోని నేవల్ డాక్యార్డ్లో నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా సంజయ్ సేత్ మాట్లాడుతూ రక్షణ రంగానికి భారత నౌకాదళం చాలా కీలకమన్నారు. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా సర్వే నౌకను రూపొందించేందుకు భారత నావికాదళం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. Flag officer commanding in chief Eastern Naval Command ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో సీనియర్ సైనిక అధికారులు కూడా పాల్గొన్నారు. కాగా ఈ నౌక ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో కోల్కతాలో నిర్మితమయ్యింది. నూజివీడు మామిడికి మరింత ప్రాచుర్యం కల్పించేలా నూజివీడు మార్కెట్ యార్డును అభివృద్ది చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడులోని మామిడి మార్కెట్ యార్డు సౌకర్యాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన మామిడి పంటకు రైతులు కృషి చేయాలన్నారు. మామిడి రైతుల కోసం మార్కెట్ యార్డులో వివిధ మౌలిక సదుపాయాలను ముప్పై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మామిడి పంటకు బీమా పథకాన్ని త్వరలో అమలు చేస్తామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఆర్టీసీ బస్సులను త్వరలోనే ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చనున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలో ఉపకార వేతన బకాయిలను త్వరలోనే చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి ఒంటి గంట ఇరవై నిమిషాలకు వింటారు.